Gruhabalam అంశానికి స్వాగతం. ఆదిదేవ నమస్తుభ్యం అంటూ ఈరోజు చాలా పవిత్రవంతమైనటువంటి రధసప్తమి. గృహవాస్తురీత్యా కూడాను ప్రతివారు ఇంటిలో తప్పనిసరిగా పుణ్య స్నానాలు ఆచరించాలి. నదీ తీర ప్రాంతం ఉన్నటువంటి వాళ్ళు నది వద్దకు వెళ్ళి సూర్య భగవాన్ని ఆరాధన చేస్తూ స్నానం ఆచరించవచ్చు. ఈ పుణ్యదినాన సూర్య భగవాన్ని ఆరాధన చేసే ప్రక్రియలో స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులకు రంధ్రం ఉంచి ఆ రంధ్రం ద్వారా సూర్య భగవాన్ని తిలకించి తదుపరి శరీరం పైన జిల్లేడు ఆకులు ఉంచుకొని తలపైన, భుజాలపైన, పొట్టపైన ఆ యొక్క ఆకులు ఉంచుకొని 3 సార్లు చేయాలి స్నానం మొట్టమొదటిసారిగా. తర్వాత పూర్తి స్నానం ఆచరించాలి. రేగి పండు కూడా తలపైన ఉంచుకొని స్నానం ఆచరించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైనటువంటి ఆరోగ్యాన్ని మానవుడు పొందుతాడు. ఈ రోజున ప్రతి ఇంటా కూడాను సంక్రాంతి సమయంలో మనం ఇంటి ముంగిట రత్నాల ముగ్గుల మధ్యలో ఏర్పరిచినటువంటి ఆవు పేడతో చేసిన గొబ్బిళ్ళు, వాటిని గోడకు కట్టగా ఏర్పడినటువంటి పిడకలు, ఎండగా వచ్చిన ఆ పిడకలను తీసుకొని సూర్య భగవానికి ప్రీతివంతమైనటువంటి ఆవు పాలు, బెల్లం, బియ్యం కలిపి ఆవు పిడకలపై తయారు చేసినటువంటి ఆ పవిత్ర ప్రసాదాన్ని చిక్కుడు ఆకులపైన ఉంచి సూర్య భగవానికి నైవేద్యం సమర్పించాలి. చిక్కుడి గింజలతో రథాన్ని తయారు చేసి పూజ జరపటం సనాతన ఆచారం. సూర్యుడు ప్రత్యక్ష సాక్షీభూత దైవం కాబట్టి ప్రతివారు కూడాను ఉదయాన్నే నిద్ర నుంచి లేవగానే తూర్పు దిశలో ఉన్న కిటికీలన్నీ కూడాను తెరిచి ఉంచాలి. ఆ కిరణ పుంజాలు ఇళ్లంతా కూడా పడేట్టుగా చేసుకోవాలి. ఇంటిలోనికి వెలుతురు రాకపోయినట్లయితే ఆ ఇంట సౌభాగ్యం, సిరి ఉండవని కదా శాస్త్రం. ప్రత్యక్ష సాక్షీభూత దైవమైనటువంటి ఈ సూర్య భగవాన్ని ఆరాధన చేసేటువంటి ప్రక్రియలో ఈ పవిత్ర దినాన ఎవరైతే ఎరుపు రంగు కలిగినటువంటి వస్త్రాన్ని బ్రాహ్మణోత్తముడికి దానం చేస్తారో వారికి ఆరోగ్యప్రదమైన జీవితాన్ని భగవానుడు ప్రసాదిస్తాడు. అంతేకాక మీ ఇంటికి దాపున ఉన్నటువంటి దేవాలయాన్ని సందర్శించండి. అక్కడ నవగ్రహ మండపంలో ఉన్నటువంటి సూర్య భగవానికి పాలాభిషేకం చేయించండి. పవిత్రవంతమైనటువంటి సూర్య మంత్రాన్ని ఈరోజు పారాయణ చేసినా లేక అభిషేక తీర్థపు పాలను మీ ఇంటి గుమ్మాలపై అలా అలా చల్లినా మీ ఇంటిల్లిపాదికి కూడా ఆరోగ్యప్రదమైన జీవితాన్ని ఆ సవిత్రుడు ప్రసాదిస్తాడు. కంటి జబ్బులు, గుండెకు సంబంధించిన వ్యాధుల నివారణలో సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఎంతగానో ఉంటుంది. మయూర కవి సూర్య శతకాన్ని వ్రాసి తన గుడ్డితనాన్ని పోగొట్టుకున్నాడు. పాండవులకు అక్షయ పాత్రను ప్రసాదించింది సూర్య భగవానుడే. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి సూర్యవంశానికి చెందినవాడు కాబట్టి ఈ రోజున శ్రీరామతత్వంలో ఉన్నటువంటి ఆ రామనామ పారాయణ చేసినా కూడా విశిష్టవంతమైన ప్రభావాన్ని మీ ఇంట ప్రసరింపచేస్తారు ఆ శ్రీరామచంద్రమూర్తి. ఈ రోజున సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికే దివ్యవంతమైనటువంటి విజయసిద్ధిని ప్రసాదించిన ఆదిత్య హృదయ పారాయణ ఇంటిల్లిపాది కూడా ఆచరించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైనటువంటి విజయ తత్వంతో పాటుగా ఆరోగ్య తత్వం కూడా మీకు ప్రసాదిస్తాడు ఆ యొక్క సూర్య భగవానుడు. సూర్య ఆరాధన అనేటువంటిది చాలా విశేషవంతమైనది. అర్ఘ్యప్రదానం ఇవ్వటం అనేటువంటిది గనక ప్రతి గృహస్థు కూడా అలవాటు చేసుకున్నట్లయితే ఆ ఇంట సిరి సంపదలు, ఐశ్వర్యం వచ్చి తీరతాయని శాస్త్రం. ప్రతిరోజు కూడా మీ శరీరంపై సూర్యకిరణ తేజోపుంజాలు పడే విధంగా గనక ఒక్క 8 నిమిషాల సేపు నుంచున్న చాలు, ఆ సూర్య పుంజ తేజోవంత కిరణ ప్రభావం చేత ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంది. అందుకే మన మహర్షులు ప్రతివారు, ప్రతి గృహస్థు కూడా సూర్య నమస్కారములు అనేటువంటివి నేర్చుకొని చేయవలసింది అని కూడాను చెప్పడం జరిగింది. ఏ ఇంట అయితే సూర్య నమస్కారాలు చేస్తారో ఆ గృహంలో వారికి సకల విధములైనటువంటి ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా ప్రత్యక్ష సాక్షిభూత దైవం ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రవచనం. ఆదివారం సూర్య భగవానికి ప్రీతివంతమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపినట్లయితే, అంటే ఒక విధంగా కోరికలను గనక త్యజింప చేసుకున్నట్లయితే సర్వవిధ శ్రేయోదాయక ప్రభావంతో వర్ధిల్లటానికి ఆస్కారం ఉంటుంది.